న్యూస్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర క్యాలెండర్ను జనసేన పార్టీ ఉమ్మడి కడప జిల్లా convener Sunkara Srinivas, T D P polit bureau సభ్యుడు శ్రీనివాసరెడ్డి, టీడీపీ ఇన్ఛార్జ్ మాధవిరెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రేక్షకులకు మరింత చేరువయ్యేలా వార్తలు రాసి వచ్చే ఏడాది కల్లా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ప్రైమ్ నైన్ న్యూస్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర క్యాలెండర్ను జనసేన పార్టీ ఉమ్మడి కడప జిల్లా convener Sunkara Srinivas, T D P polit bureau సభ్యుడు శ్రీనివాసరెడ్డి, టీడీపీ ఇన్ఛార్జ్ మాధవిరెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రేక్షకులకు మరింత చేరువయ్యేలా వార్తలు రాసి వచ్చే ఏడాది కల్లా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ప్రైమ్ నైన్ టీవీ నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ప్రసారమవుతున్నటువంటి, పోరాడుతున్నటువంటి టీవీ. ఈ ఈ టీవీ ప్రజల పక్షాన ఉంది. అన్ని రకాలుగా ప్రజలకు మేలు చేసే విధంగా, సుపరిపాలన వచ్చే విధంగా, అవినీతిని ఎండగడుతూ సుపరిపాలన ఏ విధంగా వస్తుంది, ప్రభుత్వంలో ఉన్న అవినీతిని కూడా ఎండగడుతున్నటువంటి ఛానల్, నిష్పక్షపాతమైన ఛానల్, అందరికీ ఆమోదయోగ్యమైన ఛానల్ ప్రైమ్ నైన్. అందుకే ఈ ప్రైమ్ నైన్ టీవీ చైర్మన్ రఘువీర్ గారికి, సిఈఓ వెంకటేశ్వరరావు గారికి, ప్రతి స్టాఫ్కి, ఇక్కడ ఉన్నటువంటి మా డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ సుధీర్ గారికి, అలాగే మా కెమెరామెన్ రాకేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా హార్దిక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈ క్యాలెండర్ని రిలీజ్ చేశాం. అలాగే ఈ యొక్క టీవీ రాబోయే కాలంలో నూతన ప్రభుత్వం ఏర్పడడానికి తన వంతు కృషి చేస్తోంది. ముఖ్యంగా అన్ని ఛానళ్ల కంటే కూడా నిష్పక్షపాతమైనటువంటి టీవీ ప్రైమ్ నైన్ టీవీ అని ఘంటాపథంగా చెప్పగలం. వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నాం.
సమాజంలో జరుగుతున్న అన్ని విషయాలపైన అవగాహన కల్పిస్తూ, ఏ ప్రభుత్వం ఉన్నా నిష్పక్షపాతంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను, ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ, ప్రజలకు వాస్తవాలను ముందుంచుతూ నిష్పక్షపాతంగా ఛానల్ను ప్రసారం చేస్తూ ప్రజలకు చేరువలో ఉన్న ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, మేనేజ్మెంట్కు, స్టాఫ్కు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు ప్రింట్ చేసిన క్యాలెండర్ను కూడా ఆవిష్కరించడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు.
నిజం ఇదే మా ఇజం అని ప్రైమ్ నైన్ న్యూస్ వాళ్ళు ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చి గత ఏడు సంవత్సరాల నుంచి ప్రజలకు నిజాలు చెప్తూ వాస్తవాలు వాళ్ళ దగ్గర తీసుకుంటూ సమాజానికి సేవ చేస్తున్నారు. వాళ్ళందరికీ హార్దిక శుభాకాంక్షలు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్కు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదే విధంగా ప్రజలకు వాస్తవాలు చెప్తూ మీరు ఊహాజనిత మీ యొక్క ఊహాజనిత న్యూస్లు ఇవ్వకుండా వాస్తవం వాస్తవంగా చూపిస్తూ ప్రజలకి ఈ ప్రభుత్వంలో కానీ సమాజంలో కానీ జరుగుతున్న విషయాలను వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా పని చేస్తారని ఆశిస్తూ మీకు మరొకసారి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.